కాలేయ సంబంధిత వ్యాధితో బాధపడుతున్న ఎనిమిది నెలల చిన్నారికి ఆర్థిక సహాయం.
నెలల పాప గత కొద్ది నాళ్ళుగా లివర్ ప్రాబ్లం వల్ల బాధపడుతున్నారు. వాళ్ళది ఆర్థికంగా చాలా పేద కుటుంబం. వాళ్ళకి దాదాపు పదిహేను లక్షల వరకు ఖర్చు అవుతుందని మమ్మల్ని కాంటాక్ట్ అవ్వగా, నేను నా స్వతహాగా ఒక ఐదు వేలు మరియు నా మిత్రులు ద్వారా పన్నెండు వేలు, చెయ్యి చెయ్యి కలుద్దాం ఫౌండేషన్ సేపాన సంతోష్ గారి ద్వారా వాళ్ళ ఫౌండేషన్ తరపు నుంచి ఒక పదిహేను వేలు, జిఎస్ హెల్పింగ్ హ్యాండ్స్ ఫౌండేషన్ కిషోర్ గారి ద్వారా ఒక నాలుగు వేలు, మొత్తం వాళ్ళ కుటుంబానికి ఈరోజు ఒక ముప్పై రెండు వేలు ఆర్థిక సాయం చేయడం జరుగుతుంది.